Okay sir. చేతిలో ఇక్కడే ఉండండి బ్రదర్. ఓకే సార్. తర్వాత రండి, తర్వాత రండి. ఉండండి, ఉండండి.
స్వాగతం, సుస్వాగతం. కావలి అభివృద్ధిలో బాగా వెనుకబడ్డ ప్రాంతం పెంకుల ఫ్యాక్టరీ ప్రాంతం. నాయకుల యొక్క నిర్లక్ష్యానికి గురైన ప్రాంతం పెంకుల ఫ్యాక్టరీ ప్రాంతం. ఒకవైపు ఫారెస్ట్, ఇంకోవైపు ఇరిగేషన్ ల్యాండ్స్, తిప్ప మీద అందరూ ఇల్లు నిర్మించినప్పటికీ కూడా అభివృద్ధి అనేది చాలా తక్కువగా ఉన్నందువల్ల ఈ ప్రాంతం కొంచెం వెనకబడి ఉంది. దీనికంటే ముందు కట్ట కింద ఉన్నటువంటి గ్రామాలు కూడా ఇంకా బాగా వెనకబడి ఉన్నాయి. సమాజంలో నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి యానాదులు నివసించే ప్రాంతం, కల్మషం లేని వారు యానాదులు. కష్టం తప్ప బాధని ఎంత బాధనైనా దిగమింగుకొని తినటానికి ఉన్నా లేకపోయినా పౌరుషంగా బతుకుతూ ఒక్క తప్పు చేయకుండా నిరంతరం నమ్మిన వ్యక్తికి సేవ చేసేవాళ్ళు యానాది కులస్తులు. అందుకే మీరు అంటే మాకు ప్రత్యేక అభిమానం ఉంది. నాకు కూడా గతంలో జలదంకి మండలంలో మీ కులస్తులతో బాగా అవినాభావ సంబంధం. వాళ్ళకి కాలనీలు కానీ, బ్యాంకు లోన్లు కానీ, సబ్సిడీ లోన్లు కానీ అన్నీ కూడా ఇప్పించి వాళ్ళ జీవితాలలో మార్పులు తీసుకురావడం జరిగింది. ఈ రోజున మీ గ్రామానికి విచ్చేసేటప్పుడు, మీ ప్రాంతానికి విచ్చేసేటప్పుడు ఆదిలోనే ఎన్టీఆర్ కాలనీ వాసులందరూ కూడా ఇంటి ముందు డ్రమ్ములు పెట్టుకుని డ్రమ్ముల్లో నీళ్లు నింపుకొని ఉన్నారు. నిజంగా ఒకప్పుడు వైకుంఠపురం కావలి పట్టణానికి నీళ్లు అందించిన ప్రాంతం వైకుంఠపురం. కానీ ఈరోజు వైకుంఠపురంలో నీళ్లు లేవంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి పాలకుల యొక్క నిర్లక్ష్యం, మున్సిపాలిటీకి ఎన్నికలు లేక, ఈ ప్రాంతానికి కౌన్సిలర్ లేక, ఈ ప్రాంత అభివృద్ధికి ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నా, మీరు గత 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓట్లేసి గెలిపించున్నారు. గత 10 సంవత్సరాల కాలంలో మీ ప్రాంతంలో ఈ కాలనీలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇళ్ళ
స్వాగతం పలకవలసిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా కావలిలో రైతు బాంధవుడు, పేదల పాలిటి పెన్నిధి, కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, చదువుకున్న యజ్ఞుడు, మహా మన కావ్య కృష్ణారెడ్డి గారు పెంకుల ఫ్యాక్టరీ సంఘానికి విచ్చేశారు. అందరూ కూడా విచ్చేసి సారికి స్వాగతం పలకవలసిందిగా మనవి చేస్తున్నాం. హలో, కావలి పెంకుల ఫ్యాక్టరీ ప్రజానీకానికి విన్న.